అందరికీ ప్రభుపేట వందనములండి. బాగున్నారా? ఈరోజు చక్కని అంశం నేర్చుకుందాం. మనుషులందరూ ఈ లోకములో యాత్రికులు అనే పాట మనం నేర్చుకుందాము. ఈ భూమి మీద ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనుషుడు కూడా యాత్రికుడు అనే విషయం నేర్చుకుందాము. మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడు వచనం చూద్దాము. మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై మూడు వచనం. దయచేసి శ్రోతలు ఎవరైతే గ్రంథం ద్వారా క్రైస్తవులైన వారు ఈ యొక్క ప్రసంగాన్ని వింటూ ఉన్నారో దయతో మీరు మీ చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని తీసి నేను చెప్పిన విషయాలు అలా ఉన్నాయో లేవో రూఢీపరుచుకొని సత్యవాక్యాన్ని వినవలసిందిగా ప్రభుపేట మనవి. మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై మూడు వచనంలో, యాల అనగా సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది. ఇక్కడ ప్రతి మనుషుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ శరీరాలు ఏవైతే ఉన్నాయో, బాల్యంలో ఉన్న శరీరము యవన కాలం వచ్చేసరికి ఒకలా ఉంటుంది, యవన కాలం వృద్ధాప్యంలోకి వెళ్ళేసరికి ఒకలా ఉంటుంది. ఎప్పుడైనా ఏ మనిషి అయినా సరే ఈ శరీరం ఎందుకు ఇన్ని రూపాలు మార్చుకుంటుంది అన్న సంగతి ఆలోచన చేశారంటే ఎవరు కూడా ఆలోచన చేయరు. దానికి కారణం ఏంటి అంటే, పుట్టాము, పెద్దయ్యాము, కష్టపడ్డాం, ముసలితనం వచ్చింది. ఇలా మనిషి తనకు తానుగా ఇలా ఊహించుకునే మాటలు చెప్తాడు తప్ప, ఎందుకు పుట్టాను, ఎందుకు ఇక్కడ ఉన్నాను, ఈ భూమి మీద నాకేం పని, తిరిగి నేను ఎక్కడికి వెళ్తున్నాను అనే విషయము మనిషి ప్రశ్నించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో మీరు నాలుగు ప్రశ్నలు వేసుకోవాలి. ఏంటో నాలుగు ప్రశ్నలు అంటే, ఒకటి, నేను తల్లి గర్భంలోకి రాకమునుపు ఎక్కడున్నాను, ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను, ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఇక్కడ నాకు ఏం పని, తిరిగి నేను ఈ శరీరాన్ని విడిచి ఎక్కడికి వెళ్తున్నాను, ఇది మీరు గమనించాలి. ఇది మనుషులు ఈ ఈ విషయమే విచారం చేయరు. ఇది విచారం చేయరు. కానీ ఇదిగో పలానా పంట పలానా కోతకాలానికి వస్తుంది, పలానా పక్షి పలానా గుడ్డు పలానా కాలంలో గుడ్డు పెడుతుంది, పలానా చీమలు పలానా కాలంలో ఆహార వస్తువులు దాచుకుంటాయి, పలానా సీజన్లో ఉన్న పక్షులు పలానా దేశం నుండి ఈ దేశానికి వస్తాయి. వీటి మీద దృష్టి పెడుతున్నారు తప్ప అసలు నీ జన్మ రహస్యం నువ్వు తెలుసుకోకపోతే, నీ చిరునామా నువ్వు తెలుసుకోకపోతే, నువ్వు ఎక్కడి నుండి వచ్చావో నీకు తెలుసుకోకపోతే నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఊహించుకో.
మనము ఈ భూమి మీద పుట్టినప్పుడు ఏడుస్తాం, చనిపోయిన తర్వాత అంటే మన దేహాన్ని విడిచి మనం చనిపోయిన తర్వాత అంటే మన దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత మన ఇంటి వారు మనకి ఏడుస్తారు. ఏంటి కనెక్షన్? పుట్టినప్పుడేమో మనం ఏడుస్తున్నాము, మనం ఈ లోకాన్ని విడిచిన తర్వాత మన బంధువులు, మన భార్య, మన బిడ్డలు, మన స్నేహితులు ఏడుస్తున్నారు. ఈ సంబంధం ఎందుకు ఇలా ఏర్పడుతోంది? దానికి కారణం ఎవరైనా విచారించారంటే ఎవరు విచారించరు. పోనీ చిన్నప్పుడు ఎలాగా మనం ఆలోచించేయము, పోనీ మధ్య వయసుకు వచ్చిన తర్వాత, వయసు పెరిగిన తర్వాత అయినా అసలు నేను ఎక్కడి నుండి వచ్చాను, నాకు ఈ శరీరం ఎవరు ఇచ్చారు, ఈ రక్త మాంసాలతో ఉన్న నేను ఎలా పనిచేస్తున్నాను, ఈ జ్ఞానం ఎవరు ఇచ్చారు, ఈ బుద్ధి ఎవరు ఇచ్చారు, వివేకం ఎవరు ఇచ్చారు, అలాగే లోకంలోకి ఎందుకు వచ్చాను నేను, ఈ లోకంలో నాకు ఏం పని, లోకంలో మనుషులందరూ చనిపోతున్నారు కదా, చనిపోయిన అందరూ ఎక్కడికి వెళ్తున్నారు, పోనీ రేపు నేను ఈ శరీరాన్ని విడిచి ఎక్కడికి వెళ్తాను అని మనిషి ఎవ్వరు కూడా ఆలోచన చేయడం లేదు. అనగా మనిషి తన చిరునామాని మర్చిపోయాడు. ఏ మనిషి అయితే తన చిరునామాని మర్చిపోయాడు, ఆ చిరునామాని తండ్రి అనే దేవుడు తన కుమారుని యేసుక్రీస్తు ద్వారా మనకు తెలియజెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చింది మత మార్పిడి చేయడానికి, క్రైస్తవ్యాన్ని విస్తరించడానికి కాదండి. నీ చిరునామాను నువ్వు మర్చిపోయావు, నీ జన్మరహస్యం నువ్వు మర్చిపోయావు, దాన్ని జ్ఞాపకం చేయడానికి ప్రభు యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. మొదటి పేతురు పత్రిక ఇరవై రెండు ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం చెప్తున్నాడంటే, ఏలయనగా సర్వశరీరులు గడ్డిన పోలిన వారు, వారు అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది. బాల్యమున వల్ల శరీరము, పుట్టినప్పుడు ఉన్న శరీరము బాలురుగా ఉన్నప్పుడు రాదు, శరీరం మారిపోతూ ఉంది. బాలురుగా ఉన్న శరీరము యవ్వన కాలమైనప్పుడు ఒక రూపం తెచ్చుకుంటా ఉంది. ఆ యవ్వన దశ అయిపోతే వృద్ధాప్యంలో శరీరం ఎండిపోతూ ఉంది. దీనికి కారణం ఏంటంటే మనం ఈ లోకములో యాత్రికులము అంటున్నాడు. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, మనము నిన్నటి వారమే, మనకు ఏమీయూ తెలియదు, భూమి మీద మన దినములు నీడవలేనున్నది. మనం ఎలాంటి వారం అంటే మన జీవితాలు, మన బ్రతుకులు, మనము నిన్నటి వారమే. ఈరోజు నిన్న మనం చూసాం ఒక స్నేహితుడు, మళ్ళీ రేపు చూసిన కనబడ్డాడు, ఏంటంటే చనిపోయాడు. అప్పుడు ఏమంటాం, ఊరే నిన్నే కూడా కనబడ్డాడు రా, అప్పుడే ఏంటి ఇలా జరిగింది అంటే మన బ్రతుకులు అంటే నిన్నటి వారమే, మనకేం తెలీదు తెలీదు అంటే ఎచ్చట వచ్చామో తెలియదు. కానీ మన స్నేహితులు మన బంధువులు మరణిస్తే అదేంటే నిన్నే కలిసేవారు, అప్పుడే చనిపోయాడా, మరి ఎక్కడి నుండి వచ్చాడో తెలియదు, ఎక్కడికి అయ్యో అంటాం అంతే. అవునా వాళ్ళందరికీ వచ్చాడా, సరే అయితే అయితే అక్కడికి వెళ్ళి ఉంటాడులే అని అనం. అదే మనం ఒక బస్సు నుండి ఇంకో బ్రే బస్సుకి వెళ్ళామనుకోండి, ఇంట్లో చెప్తాం, అదిగో నేను పలానా శ్రీకాకుళం వెళ్తున్నాను. దిగిన తర్వాత ఇంటికి ఫోన్ చేస్తాం, అమ్మ లేదా నాన్న లేకపోతే అక్క లేకపోతే చెల్లి తమ్ముడు లేదా భార్య, ఇదిగో నేను పలానా నేను ఇది పలానా టైంకి ఎక్కాను, పలానా టైంకి దిగిపోయాను. మరి చనిపోయిన మనుషులు ఎక్కడికి వెళ్తాడో మనిషి తెలియదు, కానీ ఆశ్చర్యం గురవుతాడు. ఏంటంటే నిన్నే కనపడ్డా అప్పుడే చనిపోయా.
ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. కాబట్టి యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదివితే మనము నిన్నటి వారమే, మనకి ఏమీ తెలియదు, భూమి మీద మన దినములు నీడవలే ఉన్నది. మన బతుకులు ఎలా ఉన్నాయంటే నీడవలే ఉన్నాయట. నీడ వలన ఉన్నాయి ఈ బ్రతుకులు. మన మధ్యాహ్న కాలంలో వెళ్తాం, ఒక మంచి మంచి ఎండలో ఉండేటప్పుడు మన పక్కనున్న నీడ పడుతుంది. ఆ నీడ దాని తర్వాత ఇటు పక్కన ఇటు వస్తుంది. అది ఎటు కూడా మనకు తెలియదు. మన బతుకు అంతే. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పద పద్నాలుగు వచనం చూస్తే, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం చూస్తే, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవనపే మీ జీ మీ జీవనమేపాటిది, మీరు కొంచెం సేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. ఎలాంటి వారేమండి? అక్కడేమన్నాడు పేతురు పత్రికలో? మీరు గడ్డి పువ్వులే ఉన్నారు, సర్వశరీరంలో గడ్డి పువ్వులే ఉన్నారు, ఎండిపోయిన వారు అన్నారు. నిన్న మరి యోబు గ్రంథం ఏమంటున్నాడంటే నిన్నటి వారమే అన్నాడు. ఇక్కడేమంటున్నాడు? ఆవిరి వంటి వారు. ఆవిరి వచ్చినట్టు పస్సమంటది కానీ దాన్ని మనం చేత్తో పట్టుకోలేము. ఏమండి, ఆవిరిని మనం చేత్తో పట్టుకోలేము. అది చూడడానికి కనిపిస్తుంది, కంటికి కనిపించినట్టు కనిపించి మాయమైపోద్దండి. మనం కూడా అంతే. ఈరోజు కనబడినాడు రేపు ఉండడు, రేపు కనిపించినోడు ఎల్లుండి ఉండడు, గంట ముందు కనబడినాడు తర్వాత అర నిమిషం తర్వాత కనబడ్డు. అలాంటి బ్రతుకులు మనవి. మన చిరునామా మనం మర్చిపోము. తల్లి గర్భంలో రాకమునుపు ఎక్కడి నుండి వచ్చామో మనం ప్రశ్నించుకోము. ఈ భూమి మీద ఎందుకు ఉన్నామో ప్రశ్నించుకోము. ఈ భూమి మీద ఎందుకు ఉన్నామనేది ప్రశ్నించుకోము. తిరిగి ఏ లోకంకి వెళ్తాం ప్రశ్నించుకోము. కానీ పుట్టిన నుండి మధ్యన అంటే మరణం వరకు ఉన్న విషయాల గురించే మనం ప్రయాసపడతా ఉంటాం. కాబట్టి మొదటి దిన వృత్తాంత గ్రంథము ఇరవై అధ్యాయం పది పదిహేను వచనంలో, మొదటి దిన వృత్తాంతములు ఇరవై అధ్యాయం పదిహేను వచనంలో, మా పితరులందరి వలె మేము నీ సన్నిధిని అతిథులము పరదేశులమై ఉన్నాము. మా భూనివాస కాలము నీడ ఎంత స్థిరముగా స్థిరము స్థిరముగా ఉన్నవాడు ఒకడునూ లేడు. ఈ భూమి మీదకు వస్తున్న ప్రతి మనుష్యులు కూడా ఎవడు ఈ భూమి మీద స్థిరము కాడు. మన బ్రతుకులు గడ్డి పువ్వు వంటివి, నీడ వంటివి, ఆవిరి వంటివి. మనకి రేవి రేపు ఏం జరుగుతుందో తెలియదు. మన జరిగిన విషయాలు మనకు గుర్తుకు రావు. దానికి కారణం ఏంటంటే మన చిరునామా మనం మర్చిపోయి మనం ఈ లోక నివాసులం అనుకుంటున్నాం. మనం అది మన భ్రమలో బతికిస్తున్నాం. అందుకే అంటున్నాడు, మా భూ నివాస కాలము నీడ ఎంత స్థిరము, స్థిరముగా ఉన్నవాడు ఒకడు లేడు. మా పితరులందరి వల్లే మేము నీ సన్నిధి అతిథులమును పరదేశమై ఉన్నాము. మనం ఎవరండి? అతిథులము, పరదేశులం. మనకి మా ఊరు కంచిలి, కంచిలి నేను వైజాగ్ వెళ్ళాను అనుకోండి, తెల్లవారంతా పని చూసుకొని మళ్ళీ ఎక్కడ రావాలి? మళ్ళీ కంచిలే రావాలి. ఎందుకంటే నా ఊరు నేను చేరిపోవాలి. అలాగే భూమి మీద ఉన్న సమస్త మానవ జాతి పరలోకంలో వచ్చిన వారు.
ఏదో ఒకరోజు ఈ లోకానికి యాత్రికులుగా వచ్చిన మనము తిరిగి పరమాత్ముడి దగ్గర ఉన్నటువంటి తండ్రి దగ్గరికి మనం చేరాలి. కాబట్టి అతిథి అంటే అర్థము చుట్టాలమండి. చుట్టాలు రావాలి, వెళ్ళాలి, అదే గౌరవం. కాబట్టి ఈ అతిథికి వయసుతో పని ఉండదు. పిల్లప్పుడు చనిపోతుంటారు, యాక్సిడెంట్లో చనిపోతూ ఉంటారు, త్రాగి చనిపోతుంటారు, ఉరిపోసుకొని చనిపోతూ ఉంటారు, మందు తాగి చనిపోతూ ఉంటారు, కాల్చుకొని చనిపోతూ ఉంటారు. ఇలా చావకూడదు మనిషి. దేవుడు ఎలాంటి ఆయుష్ ఇచ్చాడో మన బాల్యంలో అలాంటి ఆయుష్ ముగించుకొని ఈ భూమి మీద నివాసకాలం ముగించుకొని మన పరమాత్ముడి దగ్గరికి చేరాలి. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాలను విసర్జించి. పరదేశము అంటే ఇంటికి దూరమై ఉన్నాం మనం. ఎవరింటికి? దేవునింటికి దూరంగా ఉన్నాం. మరలా ఇంటికి వెళ్ళాలి అంటే ఈ శరీరాలు ఎవరికి, ఈ శరీరాలతో ఎవరు అక్కడికి వెళ్ళలేరు. ఈ శరీరాలు అక్కడ వెళ్ళడానికి అవకాశమే ఉండదు. ఈ అంతెందుకండి, మనం చనిపోయిన మరుక్షణం మన భార్యకి ఈ శరీరంతో అవసరం ఉండదు, మన బిడ్డలకి అవసరం ఉండదు, మన బంధువులకి అవసరం ఉండదు, మన స్నేహితులకు అవసరం ఉండదండి. ఏమంటారు తెలుసా? అయ్యా త్వరగా ఈయన్ని తీసుకెళ్ళిపోండి అంటారు. కాబట్టి ఏ ఇంటికి వెళ్ళాలో ఈ భూమి మీదే మనం ముందుగానే తీర్మానం చేసుకోవాలి. దేవుడు దేవుడు ముందుగానే తన గ్రంథం ద్వారా మనకి తెలియజెప్పాడు. ఏంటంటే, మీరు లోకములో పరదేశులు, యాత్రికులు, ఈ భూమి మీకు శాశ్వతం కాదు. ఈ భూమి మీద ఏ మనిషి కూడా నివాసం చేయడు. కాబట్టి మీ జన్మరహస్యం మీరు తెలుసుకోండి. ఏంటి ఆ జన్మరహస్యం అంటే, తల్లి గర్భంలో తల్లి గర్భంలో రాకమునుపు నువ్వు ఎక్కడున్నావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, వచ్చి నీకేం పని, తిరిగి ఎక్కడికి వెళ్తున్నావు, ఈ నాలుగు విషయాలు తెలుసుకోకపోతే మన ఆత్మ ప్రమాదం. మన జన్మరహస్యాన్ని తెలియజెప్పిన వాడు తండ్రి అయిన దేవుడు తన కుమారుడు ప్రేమ యేసుక్రీస్తు ద్వారా మనకు చెప్పాడు. కాబట్టి మనం ఈ భూమి మీద ఈ శరీరంలో ఉన్న ఆత్మ ఏదైతే ఉందో, నరుడి ఆత్మ, దేవుని ఆత్మ, దేవుని పొలుగులో ఉన్నటువంటి ఆత్మ, దేవుణ్ణి బాగా విచారించి సత్యదేవుని తెలుసుకొని ఆ సత్యదేవుడు అయినటువంటి యెహోవా తండ్రిని ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తెలుసుకొని ఆయన ద్వారా మనం నిత్యత్వంలోకి చేరాలి. కాబట్టి సువార్తకు లోబడిన వారు అంటే సువార్తకు లోబడిన వారు అందరూ కూడాను యెహోవా తండ్రి దగ్గరికి వెళ్తారు. సువార్తకు లోబడిన వారు కూడా ఒక తండ్రి ఉన్నాడు, ఆడే సాతాను, వాడి దగ్గరికి కూడా వెళ్తారు. మనుషులకు రెండు ఇళ్ళు ఉన్నాయి. ఒకటి సృష్టికర్త, నిన్ను సృష్టించిన సృష్టికర్త ఎవరు?
ఆ సృష్టికర్త గురించి చెప్పడానికి వచ్చిన క్రీస్తు యొక్క బోధలు విని, ఆయన సందేశాలు విని, నీ బ్రతుకుని జీవితం మార్చుకొని, ఆయనే నిజమైన దేవుడిని అంగీకరించి మారు మనసు పొంది బాప్తీసం పొంది నీ బతుకుని జీవితం మార్చుకొని ఆయన సువార్తకు లోబడి తండ్రి ఇద్దరు ఉండాలా? లేదు నాకు సువార్తకు లోబడను, యేసు దేవుని కుమారుడు కాదు, ఎవరు యూట్యూబ్లో ఫేస్బుక్లో వచ్చి ఏదో మాట్లాడతారు కదా, అవే నిజాలు నమ్మేసి నేను ఆ సువార్తకు లోబడినానంటే సాతానుకి వేసినటువంటి ఒక ఇల్లు ఉంది, అతని కోసం దేవుడు ఒక ఇల్లు కట్టాడు, అందులో వెళ్ళొచ్చు. అది నిత్య నరకం. దేవుడు స్పష్టంగా మనకి చెప్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదమూడవ వచనంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదమూడవ వచనంలో, వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవింకపోయినను దూరం నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద భూమి మీద పరదేశమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతులొందిరి. ఈ భూమి మీదకి వచ్చినటువంటి కొంతమంది భక్తులు, వక్తలు దేవుణ్ణి చూడకపోయినా సరే మేము ఈ భూనివాసులం కాము, ఏ రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టాలి, మా శాశ్వతమైన లోకము చిరునామా పరలోకం అది, మేము ఈ లోకానికి అతిథులకు వచ్చాం, యాత్రికులకు వచ్చాం, దేవుడు ఉన్నాడు అని ఆ నిరీక్షణతో ఆ విశ్వాసంతో బ్రతికి దేవుడిచ్చిన వాగ్దానం పొందుకున్నట్టు అక్కడ రాయబడి ఉంది. అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూస్తే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూస్తే, ఇలాగ నా క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయంలో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుషులు మమ్మల్ని భావింపవలెను, మరియు గృహ నిర్వాహకులలో ప్రతి వాడును నమ్మకమైన వాడు ఆవశ్యకము. కాబట్టి మనం దేవుని ఇంటి వారమై ఉన్నామని, పరదేశులమై ఉన్నామని, దేవుడు ఈ గృహం ఇదంతా దేవుడు మానవ దేవుడు మనుషుల కొరకు ఏర్పాటు చేసిన గృహం, దేవుడి యొక్క ఆస్తిపాస్తులు మనం అనుభవిస్తున్నాం. ఈ సూర్యుడు, చంద్రుడు, ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశులు, పండించే పంటలు, మొక్కలు, కూర మొక్కలు, ఇవన్నీ కూడా మన కళ్ళబడేది ప్రతిదీ కూడా అది దేవుడు మన కోసం ఇచ్చాడు. ఈ హక్కుదారు తన భూమి మీద తనకున్నటువంటి ఆస్తి మీద హక్కుదారుగా ఇచ్చాడు అనుభవించడానికి, తిరిగి అనుభవించి దేవుని దగ్గర చేరాలి అనే విశ్వాసం కలిగి ఉండాలి. కాబట్టి ఈ భూమి మీద కనిపిస్తుంది ఏది కూడా మనది కాదు. దిగంబరులుగా వచ్చాము, దిగంబరులుగా వెళ్ళిపోతాము. ఏమి తీసుకురాలేదు, ఏమి తీసుకొని వెండి, బంగారం, ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశులు ఆయనవే. ఆయన లోకంలో యాత్రికులకు వచ్చి మనకి ఏర్పాటు చేశాడు. యాత్ర ముగించుకుని అనుభవించి అక్కడికి వెళ్ళిపోవాలి. కానీ మనిషి ఏం చేస్తున్నాడు? నేను యాత్రికుడికి వచ్చిన సంగతి తెలియక ఈ భూమి మీద అంటాడు, ఈ చివరి నుండి ఆ చివరి వరకు వంద ఎకరాలు మాదేనండి, అక్కడ నుండి ఇక్కడ వరకు అంతా వెయ్యి ఎకరాలు, అందులో ఒక సూది మోపిన మట్టి కూడా నువ్వు తీసుకెళ్ళవు.
నీది కాదు అది, నీది కాదు, ఎవరిది కాదు ఇక్కడ. ఇదంతా తండ్రి అయిన దేవుని ఆస్తే. తండ్రి అయిన దేవుడు తన పిల్లలమైన మన కొరకు సకలము ఈ సృష్టిలో మన దాచి ఉంచాడు, ఏది కొదువు లేకుండా. ఎన్ని రకాల రుచులు ఆహ్వాదించాలో అవన్నీ ఉంచాడు. ఎన్ని రకాల ఫలు ఫలాలు తినాలో అవన్నీ ఉంచాడు. ఎన్ని రకాల పక్షులు, ఎన్ని రకాల జంతువుల మాంసములు, ఎన్ని రకాల చేపలు, ఇవన్నీ మన కొరకు ఏర్పాటు చేశాడు. మీకు అర్థమైందండి? ఇవన్నీ మనం అనుభవించి వీళ్ళు తిరిగి దేవుని దగ్గర చేరాలి తప్ప దీని మీద నువ్వు ఎంత సంపాదించినా నువ్వు చనిపోయేంత నడుముకను మలతాడ కూడా ఉంచరు. కాలం మీద దిగ దిగంబరులుగా వచ్చాము, దిగంబరులుగా వెళ్ళిపోతాము. ఎందుకంటే యాత్రికులము, మంది లోకం కాదు. ఈ భూమి మీద ఉన్న ఎవడు ఉండడు. ఏ ప్రధానమంత్రి కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ రాష్ట్రమంత్రి కానీ, ఏ గవర్నర్ కానీ, కోటీశ్వరుడు కానీ, లేదా రెండు వందల యాభై సంవత్సరాలు బ్రతికినోడు వాళ్ళు కానీ, ఎవడైనా ఒకరోజు ఈ శరీరాన్ని విడిచి బయటికి రావాల్సిందే, దేవుడు ఉండే చోటుకి వెళ్ళాల్సిందే. కాబట్టి దేవుడు స్పష్టంగా ఏం చెప్తున్నాడంటే, నువ్వు యాత్రికుడు అయి ఉన్నావు, నీ చిరునామా పరదేశి, పరలోకం అంటే లోకం సంబంధం లేనిది, అది అది తెలుసుకో ముందు. కాబట్టి ప్రతి మనుష్యుడు నాలుగు విషయాలు తెలుసుకోవాలి. ఏంటి అని అంటే, ఒకటి, నేను తల్లి గర్భంలో రాకమునుపు నేను ఎక్కడి నుండి వచ్చాను? అమ్మ కడుపులోకి. ఈ లోకంలోకి ఎందుకు వచ్చాను? ఈ లోకంలో నాకు ఏం పని? తిరిగి ఏ లోకానికి వెళ్తున్నాను? ఇవేవీ తెలియకుండా భూ సంబంధ విషయాలు మనసు పెట్టుకొని అహంకారము, గర్వము, ఆస్తుల కోసం, అంతస్తుల కోసము సొంత తల్లిదండ్రులను చంపుతూ, అన్నదమ్ములు చంపుతూ, అక్కచెల్లెలు బయట పెట్టేసి ఈ డెబ్బై ఎనభై ఏళ్ళ ఈ చిన్న జీవితం, చాలా చిన్న జీవితం ఇది. కాబట్టి దయతో మీరు గమనించాలి. మీరు ఎంత సంపాదించుకున్నా సరే సూదుమోపిన జాగా కూడా మీరు తీసుకెళ్ళాల్సిన సంగతి గమనించాలి. కీర్తన గ్రంథము ఇరవై నాలుగు అధ్యాయం ఒకటి వచనంలో, కీర్తన గ్రంథము ఇరవై నాలుగు అధ్యాయం ఒకటి వచనంలో, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. భూమి మీద ఉన్న సమస్తము ఆయనదే, లోకమంతా ఆయనదే. ఈ భూమి మీద యజమాని హక్కుదారుడు తండ్రి అయిన దేవుడు అని వాక్యం ద్వారా మనకు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి యజమాని యజమాని మీద యజమాని ఆశ మీద పెత్తనం చలాయిస్తున్నాం మనం. కాబట్టి ఇది మనది కాదు, ఏది మనది, మన కంటికి కనిపించేది ఏది మనది కాదు. కాబట్టి దయతో మీరు గమనించాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై ఒక వచనాలు చూస్తే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై ఒక వచనాలు, సహోదరులారా, నేను చెప్పునది ఏమనగా, కాలము సంకుచితమై ఉన్నది కనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టును, ఏడ్చువారు ఎడనట్టును, సంతోషపడేవారు సంతోషపడినట్టును, కొనువారు తాము కొనునేది తమది కానట్టును, ఈ లోకము అనుభవించువారు అమితముగా అనుభవించుకున్నట్టును ఉండవలెను. అనగా ఈ లోకపు నటన గతించున్నది. మనం అందరం యాక్టర్లమే. పిల్లప్పుడు ఒక తల్లికి కుమారుడిగా యాక్ట్ చేశాం, ఒక కుమారుడికి ఒక తల్లి తల్లిగా యాక్ట్ చేసింది, తండ్రికి ఒకడు యాక్ట్ చేశాడు. మనం కూడా ఇలా యాక్ట్ చేస్తాం.
మన పిల్లలకి తండ్రి అని యాక్ట్ చేస్తాం, దాని తర్వాత మామయ్య అని, తాతయ్య అని రకరకాలుగా పేర్ల ద్వారా వారి పది యాక్ట్ యాక్ట్ చేస్తాం. నటన అదంతా ఎవరి నటన వారు ముగించుకుపోతారు ఉంటుంది. కాబట్టి ప్రియులారా, భార్య కూడా మనం చనిపోతే రెండు రకాలుగా ఏడుస్తుంది మన భార్య. ఏటో తెలుసా? ఏటో తెలుసా? అయ్యో నా భర్త చనిపోయాడే, నన్ను ఎవరు పోషిస్తారు? అనవసరంగా ఎనభై వేలు జీతం వచ్చేది మా ఆయనకి, జీతం సంపాదించేవాడు పోయాడు, నా పరిస్థితి ఏంటని ఏడుస్తుంది. అలాగే ఇంకొక ఇంకొకలా ఎలా ఏడుస్తుంది అంటే, నేను ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలని ఏడుస్తుంది. అంటే ఒక భార్యకి మనం భర్తగా యాక్ట్ చేశాం. కాబట్టి దయతో మీరు గమనించండి, గమనించండి. ఈ లోకము ఎవరి సొత్తు కాదు, ఇది దేవుని సొత్తు. దీన్ని మనం అనుభవిస్తున్నాం. ఒకటేనండి, కుక్క చనిపోతే ఈడ్చుకెళ్తారు, మనిషి చనిపోతే మోసుకెళ్తారండి. కుక్క చనిపోతే ఈడ్చుకెళ్తారు, మనిషి చనిపోతే మోసుకెళ్తారు. దేన్ని మోసుకెళ్తున్నారు? ఆత్మ కాదు, శరీరాన్ని. ఈ శరీరాన్ని తీసుకెళ్ళి కప్పెట్టేస్తారు. బతుకున్నప్పుడే, మన జీవం ఉన్నప్పుడే అందరూ బంధువులు, స్నేహితులు అందరూ ఈ దేహాన్ని విడిచిపెట్టిన మరుక్షణం మనం శవము అని పేరు పెడతారు. ఇంకా కొద్దిసేపు శవము శవము కంపు కొడుతుంది, త్వరగా తీయండి అంటారు. ఈ శరీరం కోసం, ఈ గడ్డిపోలు ఎండిపోయినటువంటి దేహం కోసం ఎన్ని రకాల ఆలోచనలు, ఎన్ని రకాల తాపత్రయాలు, ఎంత అహంకారం, ఎంత గర్వం, ఎంత మతోన్మాదం మనసులో పెట్టుకొని, కక్షల కోరపంజాలు పెట్టుకొని ఏం సాధిస్తాం? ఈ లోకం మంది కాదు, ఈ లోకం దేవుంది, తండ్రి అయిన దేవుంది, సృష్టికర్త అయిన దేవుడు సృష్టించాడు. మనల్ని ఈ లోకంలో ఈ లోకంలో యాత్రికులుగా ఉంచాడు. ఈ లోకంలో మనం తను వెతకాలి, నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా, న్యాయంగా, వివేకంతో వెతకాలి. ఆయన ఆజ్ఞలు గైకొనవాలి, ఆయన మాటలు వినాలి. ఏ లోకంలో వచ్చానో ఆ లోకం చివరికి అన్వేషించాలి దేవుణ్ణి, ఆత్మతో సత్యంతో ఆయన అన్వేషించాలి. లేదు అంటే దేవుడు రెండు లోకాలు ఉంచాడు. ఒకటి ఆయన దగ్గర చేరే లోకం, రెండు అపవాదికి చేరే లోకం. మొదటి వారు ఎవరంటే సువార్త విని లోబడి దేవుని కుమారుడు యేసుక్రీస్తుని నమ్మిన వారు దేవుని సముఖంలో ఉంటారు. దేవుని సువార్తకు లోబడిన వారు నిత్యనరకానికి వెళ్తారు. ప్రసంగ గ్రంథం ఐదవ అధ్యాయం పదిహేను వచనంలో, ప్రసంగ గ్రంథం ఐదవ అధ్యాయం పదిహేను వచనంలో, వాడు ఏ ప్రకారముగా తల్లి గర్భం నుండి వచ్చినో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లే దిగంబరిగానే మరలా పోవును. తను ప్రయాసపడి చేసుకున్న దానిలో ఏదైనా చేటు చేత పట్టుకొని పోలేడు. ఈ భూమి మీద నువ్వు ఎంత సంపాదిస్తావు, ఎంత పేరు ప్రఖ్యాతులు ఎంత సంపాదించినా రవ్వంతైనా పట్టుకెళ్ళలేవు. అమ్మ కడుపు నుండి భూమి మీదకి ఎలాగొచ్చావు దిగంబరిగా, అలాగే వెళ్ళిపోతావు. యోబు గ్రంథం ఒకటి అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో, నేను నా తల్లి గర్భం నుండి దిగంబరనే వచ్చి తిని దిగంబరనే అక్కడికి తిరిగి వెళ్ళేదను. దిగంబరిగా వచ్చాము, దిగంబరిగా వెళ్ళిపోతాం. కాబట్టి మనమందరం ఈ లోకంలో యాత్రికుల సంగతి మర్చిపోకూడదు. ప్రియులారా, కొంచెం దగ్గు కఫం వల్ల వాటర్ తాగుతున్నాను, హాట్ వాటర్, దయచేసి క్షమించండి. కాబట్టి మనం ఈ లోకంలో యాత్రికుడు ప్రతి మనుషుడు నాలుగు ప్రశ్నలు వేసుకోవాలి. నేను తల్లి గర్భంలో రాక మునుపు ఎక్కడున్నాను, ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఈ భూమి మీద నాకేం పని, తిరిగి ఎక్కడికి వెళ్తాను. మనుషులు దీని మీద దీని మీద విచారణ చేయకుండా పాము ఎక్కడ గుడ్డు పెట్టింది, పక్షి ఎక్కడ గుడ్డు పెట్టింది, అలా గబ్బిలం ఎక్కడికి ఎగురుతుంది, ఇలా గొడ్ల గోబ రాత్రిపూట ఎక్కడ ఎగురుతుంది, ఇవి కాదు. నీ జన్మ రహస్యం నువ్వు తెలుసుకో. నీ జన్మ రహస్యం తెలుసుకోవాలంటే దేవుడు తన భక్తుల ద్వారా భక్తుల ద్వారా పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా రాయించిన అపూర్వమైన గ్రంథం బైబిల్ గ్రంథం. ఎవరో కొంతమంది ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఏదేదో భూత గ్రంథంలో మాట్లాడేసి మాత్రాన అదేదో అదేదో పెద్ద జ్ఞానవంతులు ఏం కాదు. కాబట్టి వాటి వాటి వారి మాటలు నమ్మమాకండి. వారికి అసలు ఏమీ రాదు, వారు అజ్ఞానులు. ఏదో యూట్యూబ్లో, ఫేస్బుక్లో అలా దూషిస్తే మేము కొంచెం పాపులర్ అవుతాం అనేవారు తప్ప వారికి విషయ పరిజ్ఞానం లేదు. దయతో మీరు గమనించి ఇంకా అనేక విషయాలు దేవుని గురించి తెలుసుకోవాలన్నా, యేసుక్రీస్తు గురించి పరిపూర్ణంగా తెలుసుకోవాలన్నా, పరిశుద్ధాత్మ గురించి తెలుసుకోవాలన్నా, విరోధైనటువంటి సాతాను గురించి తెలుసుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించండి. నా contact number eight seven nine zero five three eight one zero eight. నా పేరు జి రమేష్ కంచిలి. కాంటాక్ట్ చేయండి. మనం ఇంకా అనేక విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ప్రేమించును గాక. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.